నీకేటి ఫంక్షన్ ఏంటి? బొచ్చు ఘాటుకేటి వెళ్ళడానికి
చిన్నది
మామూలు కాదు ఫంక్షన్. ఇదేమైనా నేనే
హాయ్ గైస్, మీరు చూస్తుంది నాగుపాము అండి. తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి, ఎవరికైనా కనిపిస్తే నాకు కాల్ చేయండి.
కవర్ చేయండి.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్ కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్ గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై గానీ, కాపీ గానీ, రీక్రియేట్ గానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
నీకేటి ఫంక్షన్ ఏంటి? బొచ్చు ఘాటుకేటి వెళ్ళడానికి
చిన్నది.
మామూలు కాదు ఫంక్షన్. ఇదేమైనా నేనే
హాయ్ గైస్, మీరు చూస్తుంది నాగుపాము అండి. తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి.
నీకేటి ఫంక్షన్ ఏంటి? బొచ్చు ఘాటుకేటి వెళ్ళడానికి
చిన్నది.
మామూలు కాదు ఫంక్షన్. ఇదేమైనా నేనే
హాయ్ గైస్, మీరు చూస్తుంది నాగుపాము అండి. తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చూడండి,
కింగ్ కోబ్రా అది.
నలపు.
ఓ ఓ, ఓ,
ఇది సంగివలస అండి. ఇది ఇది సంగివలస అండి.
హైలైట్.
ఇది సంగివలస కాలనీ అంటారు.
కార్తీక్ అంటారు నన్ను.
Okay.
మాట్లాడకండి, ఆయన వీడియో చేస్తాడు.
ఇంటి వారు మంచి చేయండి.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ స్నేక్ ఉన్నదని చెప్పారండి, కోబ్రా పిల్ల, బేబీ కోబ్రా. దీన్ని రెస్క్యూ చేద్దాము.
తిరుగుతుందండి.
అలా చూస్తుండండి.
ఒరే అభి, ఇప్పుడు తీరా వీడియో.
తీయండి తీయండి,
ఇది బేబీ కోబ్రా అండి. ఇది చూడండి ఎంత పవర్ఫుల్గా ఉందో.
చూసారా సార్? సార్ ఎంత పరిగెత్తుంది చూడండి సార్.
ఓ ఓ.
ఇది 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 భవన్ అటు జరగండి భవన్, నన్ను ముట్టుకోకండి, అటు జరగండి. భవాని భవాని
రా రా, చూడరా దలగట్టుతుంది చూసుకోరా.
దయచేసి పాములు ఎవరు కొట్టొద్దండి, చంపొద్దండి. మీకు ఎవరికైనా కనిపిస్తే నాకు కాల్ చేయండి.
కవర్ చేయండి,
Eight three four one double seven six double five zero. Okay అండి.
అందరినీ కవర్ చేయండి.
రా, చూడరా ఎలాగుందో.
ఇటు ఇటు కూడా కవర్ చేయండి బాబు.
రాధా ఫోటో తీయరాదా పక్కన నిలబడి.
బాబు చెప్పండి, నెంబర్ చెప్పండి సార్.
Eight three four one eight three four one double seven six
sir ఇటు కవర్ చేయండి.
రా రా, నాగిన్ డాన్స్ ఇప్పుడు అది.
double five zero.
Six double four zero sir. నామ్ పేరు సార్?
Kondalarao Komara.
వంటంటావు.
చూడండి ఎంత చూడముచ్చట.
వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి.
చేద్దాం ఒకసారి.
కాబట్టి పాములను కొట్టినా, హింసించిన, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతాము.
కవర్ తిప్పండి.
దయచేసి ఎవరు కొట్టద్దండి పాముల్ని. రండి, అలా వీడియో తీసుకుని రండి.
అదే అదే అది కవర్ చేయండి, కవర్ కవర్ చేయండి.
సార్ అలా పట్టు.
రండి, ఈ ఈ బ్యాగ్ తీసుకురా, బ్యాగ్
ఇదా?
ఆ బ్యాగ్ తీసుకురండి అక్కడ.
అది కాదు, బ్యాగ్ అమ్మా, బ్యాగ్ తెమ్మంటుంది.
నేను తెస్తాను నేను తెస్తాను కదండి. ఏది బ్యాగ్ ఏది?
ఇదిగో పట్టుకో.
ఇదే
అదే
ఇందులో ఎక్కించుతారు.
అమ్మ, ఏందమ్మా పట్టుకో.
అదే మందే.
బ్రదర్, అక్కడి నుంచి తీవా, అటు నుంచి తీవా, కానీ అది తీ ఇది చాలా విషపూరితమైన పాము అండి, చాలా ప్రమాదకరమైన పాము. ఈ పాములతో ఎవరు ఆశకాలు ఆడకూడదు. ఇది కరిచిందనుకోండి, రెండే రెండు గంటల్లో గవర్నమెంట్ హాస్పిటల్కో లేదా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. అక్కడ పాలివాలెంట్ యాంటీవేనం సీరం అని ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ రోగి స్థితిగతులు బట్టి డాక్టర్ వెయ్యాల వద్దా అనేది నిర్ణయిస్తాడు. కాబట్టి ఇటువంటి విషపాములతో ఎవరు ఆటలాడకండి, దయచేసి ఎవరు చంపకండి. చూడండి, ఇది తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. చాలా విషపూరితమైనది, చాలా వెరీ డేంజర్
దాని వయసు ఎంత ఉంటుంది?
ఉంటుంది బాబు. ఒక
ఆరు నెలలు ఉంటుందా?
ఒక మూడు నెలలు ఉంటుందా?
ఆరు నెలలు ఏడు నెలలు ఉంటుంది. దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం.
బామ్మర్ది.
జై హింద్, జై భారత్. నా వీడియో మీరు చూసినట్లయితే, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి.
సార్, మీరు నా ఛానల్లో పెట్టచ్చా?
కొండలరావు కొమర అని టైప్ చేస్తే నా యూట్యూబ్ ఛానల్ మీరు చూడగలుగుతారు. నేను చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ కనబడతాయి. ఓకే అండి, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. చూడండి, వెళ్ళిపోయాము, వెళ్ళి అబ్బా చూడండి ఎలా కరుస్తుంది గోడిని. కర్రీ కర్రీ కర్వా అది వెళ్ళిపో. హాయ్, ఏమమ్మా ఎల్లవా సంచిలోకి వెళ్ళవా? ఏ నిన్ను బాగా సురక్షితమైన ప్రాంతాలు వదులుతానమ్మా, దా వెళ్ళరా. చూడండి గోనికి విషము. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.